నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. kaleshwaram project గురించి తెలంగాణ రాజకీయాలు ఎప్పటి నుంచో చర్చనీయాంశంగా మారుతుంది. అయితే అందులో జరిగినటువంటి అవినీతి ప్రధానంగా పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదుర్కొంటుంది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు కేసీఆర్కు kaleshwaram సంబంధించి జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి నోటీసుల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారిగా అటాక్ స్టార్ట్ చేసింది. మరోవైపు తీవ్ర స్థాయిలో మండిపడుతోంది కూడా. అంటే మాజీ సీఎం కేసీఆర్కే నోటీసులు ఇస్తారా అనే అంశం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతోంది. అయితే ఇప్పుడు ఇది కేవలం కక్షాదింపు పాలిటిక్స్ అంటూ కూడా కొంతమంది విమర్శలు చేస్తుంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అట్లా కేంద్ర ప్రభుత్వాలపైన కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు కమిషన్లు విచారణల పేరుతో కేవలం ఇదంతా కూడా కాలయాపన చేస్తున్నారనే అంశం ఒక తెర మీదకి వస్తుంటే, ఇది అటెన్షన్ డైవర్షన్ రాజకీయాలు అనే అంశం మీద కొంత బీఆర్ఎస్ పార్టీ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది ఆ పేరుతోటి. సో అసలు ఏం జరుగుతోంది, బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లో జరుగుతున్నటువంటి చర్చ ఏంటి? సో ఇప్పుడు ఒకసారి చూస్తే బీఆర్ఎస్ kaleshwaram కమిషన్కి సంబంధించినటువంటి నోటీసుల పైన ఇప్పుడు ఆ పార్టీ నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ప్రభుత్వంపై విమర్శలు ఎక్కువ పెడుతున్నారు. ఒకసారిగా ప్రభుత్వం పైన కొంత అటాక్ చేస్తున్నారు. సర్కార్ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు కేవలం ఇట్లా నోటీసుల పేరుతో అటెన్షన్ డైవర్షన్ రాజకీయాలు చేస్తుంది అని కూడా ఇవాళ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా. మరోవైపు కమిషన్లు విచారణ పేరుతో కాలయాపన చేస్తుందని, మేడిగడ్డను పునరుద్ధరిస్తే రైతులకు సాగునీరు అందుతుందనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ యొక్క వాదన. అది చేయకుండా బీఆర్ఎస్ పై కక్షాదింపు చేయడం ఏంటనేది ఇప్పుడు వాళ్ళు సీరియస్గా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి కొంత పూర్తి స్థాయిలో అధినాయకత్వం ఒకసారి కొంత ఈ టైప్ నోటీసులు తీసుకున్న తర్వాత కొంత ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది క్యాడర్లో కూడా. అయితే ఇక్కడ మరో అంశం ఏంటంటే, ఇదే kaleshwaram సంబంధించి మూడు పిల్లర్లు కుంగిపోతే దాని మీద రాజకీయం చేయటం ఏంటి అనేది చర్చ. మరి kaleshwaram ప్రాజెక్టులో ఎనభై ఐదు పిల్లర్లు ఉంటే అందులో మూడు పిల్లర్లు మాత్రమే కుంగిపోతే బాగు చేయాల్సింది పోయి రాజకీయం చేస్తున్నారనేది బీఆర్ఎస్ పార్టీ యొక్క వాదన. మరి లక్ష ఎకరాలకు నీరు అందిస్తున్నటువంటి ప్రాజెక్టుకు మేడిగడ్డ వద్ద మరమ్మతులు చేయాల్సింది పోయి కాలయాపన చేస్తున్నారని, కేవలం కమిటీల పేరుతో దాంతో దీంతో ప్రజల్లో ప్రభుత్వం పైన వస్తున్నటువంటి వ్యతిరేకతను అడ్డుకునేందుకు తట్టుకోలేక ఇటువంటి స్థితిలోనే ఇటువంటి నోటీసులు ఇస్తున్నారనే అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఇక్కడ కోట్ చేస్తుంది. సో ఇప్పుడు కేసీఆర్కు నోటీసులు ఇచ్చారని మండిపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా జాతీయ పార్టీలుగా బీజేపీ, కాంగ్రెస్ రెండు ప్రత్యామ్నాయంగా ఇప్పుడు కేసీఆర్ ఎదుగుతున్నారనే అంశంతో ఆయన టార్గెట్ చేసి కొంత నోటీసులు ఇచ్చి అనగదొక్కే ప్రయత్నం కక్షాదింపుగా వాళ్ళందరూ కూడా ఇవాళ విమర్శలు గుప్పిస్తున్నారు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రజలను మోసం చేస్తున్నాయని, ఇచ్చినటువంటి హామీల అమల్లో కూడా వాళ్ళ వైఫల్యాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయని, అందుకనే ఇప్పుడు వాటిని కప్పిపుచ్చుకునేందుకే కేసీఆర్కు నోటీసులు ఇచ్చారని, ఇది ఖచ్చితంగా కేసీఆర్ని రాజకీయంగా ఎదుర్కోలేకనే విచారణ పేరుతో నోటీసులు ఇస్తున్నారు అనేది దీన్ని కొంత పొలిటికల్గా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి కమిషన్లు తప్ప ప్రభుత్వానికి మరో దారి కనిపించడం లేదని, పాలనను గాలికి వదిలేసి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేయడం లేదనేది ప్రధానమైనటువంటి ఆరోపణ బీఆర్ఎస్ నుంచి. మరి కేంద్రం సైతం తెలంగాణకు ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వకుండా మెడికల్ కాలేజీలు కానీ లేకుంటే కేంద్ర విద్యాలయాలు కానీ ఇట్లా కొంత వాటికి సంబంధించి తెలంగాణకు వాటాలు తేల్చకుండా ఏమీ ఇవ్వకుండా మొండి చేయి వరుసగా ప్రతి బడ్జెట్లో చూపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళ తీరును ఎండగడుతున్నటువంటి నేపథ్యంలో మాత్రమే కేసీఆర్కు ఇప్పుడు ఇద్దరు కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై నోటీసులు ఇస్తున్నారు అనేది. సో ఇప్పుడు నోటీసులను అస్త్రంగా వాడుకునే ఒక ఎత్తుగడ కూడా బీఆర్ఎస్ చేస్తోంది. అంటే నోటీసులు ఇవ్వ ఇచ్చిన దాన్ని బీఆర్ఎస్ పార్టీ ఒక అస్త్రంగా వాడుకోవాలనేది కూడా కొంత వ్యూహాత్మకంగా భావిస్తుంది రాజకీయంగా. మరి తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ ఆయన కుటుంబం పైన ప్రభుత్వం కావాలనే కక్ష సాధింపు చర్యలకు దిగుతోంది అనేది, దానికి నోటీసులు ఎదుర్చడం అనేది ప్రజల్లోకి బలంగా వాళ్ళు తీసుకెళ్లేందుకు కొంత సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఇప్పుడు కాంట్రాక్టుల నుంచి కమిషన్ల దందాను దారి మళ్లించేందుకే ఈ నోటీసులు అనేది కొంత డైవర్షన్ పాలిటిక్స్గా విమర్శలు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. సో ఇప్పుడు తాము నోటీసులకు బెదిరే ప్రసక్తే లేదనేది స్పష్టం చేస్తూనే ప్రజలకు ప్రభుత్వ వైఫల్యాలను వివరించాలని ఆ పార్టీ భావిస్తోంది. ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రజా ప్రజా ప్రజాప్రతినిధులను గ్రామాల్లో తిరగనివ్వమని అట్లాంటి పరిస్థితి క్రియేట్ చేస్తామంటూ కూడా వాళ్ళు వాళ్ళు చెప్తారు. సో ఇప్పుడు kaleshwaram project తెలంగాణను కొంత సస్యశ్యామలం చేసిందనేది బీఆర్ఎస్ పార్టీ యొక్క వాదన. మరి వీళ్ళేమో కాంగ్రెస్ పార్టీ ఏమో వైఫల్యం చెందింది, ఇక్కడ కేవలం రాజకీయం కోసమే అటెన్షన్ డైవర్షన్ చేస్తున్నారు అనేది వాళ్ళ వాదన. మరి గోదావరి నీళ్ళు తెలంగాణకు దక్కకుండా చేసేటువంటి కుట్ర జరుగుతుంది అనేది కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. మేడిగడ్డ బ్యారేజ్ లేకుండా చేస్తే ఖచ్చితంగా ఏపీకి గోదావరి నీళ్లు తరలించే కుట్ర జరుగుతోంది, అందుకనే ఇవాళ kaleshwaram పేరుతో నోటీసులు ఇచ్చి కొంత కక్షాదింపుకు పాల్పడుతోంది. ఇదంతా కూడా ప్రజలకు వివరించేందుకు బీఆర్ఎస్ పార్టీ సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఇప్పుడు పార్టీ క్యాడర్లో కేసీఆర్కు నోటీసుల పైన ఒక పెద్ద చర్చ జరుగుతోంది. kaleshwaram ప్రాజెక్టులో నిజంగా అవినీతి జరిగిందా? ప్రభుత్వ కుట్రల్లో నిజంగా ఇదంతా చేస్తోందా? ఒకవేళ అవినీతి జరిగితే ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది క్యాడర్లో ఇప్పుడు విస్తృత చర్చ. ఒకవేళ కేసీఆర్ కమిషన్ ఎదుట హాజరవుతారా అనే దానిపైన కూడా కొంత ఆసక్తి నెలకొంది. లేదు అంటే ప్రభుత్వం రాజకీయ కోణంలో కమిషన్ పేరుతో కాలయాపన చేయాలనే ఏమన్నా చూస్తోందా అనే చర్చ కూడా మొదలైంది. సో ఏది ఏమైనా ఇప్పుడు ఒకవేళ kaleshwaram కమిషన్ విచారణ కోసం కేసీఆర్ హాజరైతే ఖచ్చితంగా ఇప్పుడు ఆయన కనుక ఒకవేళ పొరపాటున లీగల్గా ఏమన్నా ప్రూవ్ అయ్యి లీగల్ టర్మినాలజీలోనే లీగల్ ఫ్రేమ్వర్క్లో భాగంగా కేసీఆర్ అరెస్ట్ చేసినా కూడా ఏం జరగబోతుంది బీఆర్ఎస్ పార్టీలో అనేది ఒక విస్తృత చర్చ జరుగుతుంది. మరోవైపు ఇప్పటికే కేటీఆర్ అట్లాగే హరీష్ రావు, కేసీఆర్ ముగ్గురు ఇప్పుడు కేసుల పరంపరలో చిక్కుకున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఈ నోటీసుల పరంపర, నోటీసుల అంశం అయితే బీఆర్ఎస్ పార్టీలో హాట్ టాపిక్గా విస్తృత చర్చ జరుగుతుంది. సో చూద్దాం kaleshwaram కమిషన్ ఎదుట కేసీఆర్ హాజరైన తర్వాత ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు కూడా kaleshwaram ఈ విచారణకు కేసీఆర్ హాజరవుతే ఏం జరగబోతుంది? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.